Okay, start.
ఇది ఫిషింగ్ చేసే బోట్. ఇది ఏంటంటే ఇప్పుడు ఇది కనపడుతుంది కదా యాంగిల్కి, ఈ బల్లలు, ఈ వలకి అటొక బల్ల ఇటొక బల్ల వేసినప్పుడు బాగా అడుగు భాగానికి వెళ్ళి నేల మీద ఈడ్చుకుంటూ వచ్చినప్పుడు మనకి చేపలు, రొయ్యలు, పీతలు, ఎంటకలు అంటాం కదా, అవన్నీ సంబంధించి ఇప్పుడు ఈ వైరు ఉంది కదా, ఇదిగో దీనికి సంబంధించి వైరు ఇక్కడ ఉంటుంది. ఈ వైరు ఇక్కడ కడతారు, ఈ వైరు ఈ బల్లకి ఇక్కడ కడతారు. ఈ వల ఉంది కదా, ఇవన్నీ కూడా దీంట్లో నెల రోజులకు సంబంధించిన వేసుకెళ్తారు. ఐసు, ఆయిల్ అవన్నీ కూడా నెల రోజులు సంబంధించి వెళ్తారు. అలా ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? 10 మంది వెళ్తున్నారా? ఎంతమంది వెళ్తున్నారు?
8 మంది.
8 మంది. అంటే ఎంతమంది 10, 11 మంది కూడా ఉండేవారు.
అంతే అంతే.
ఇప్పుడు ఆల్రెడీ 8 మంది అంట. ఇవన్నీ కూడా ఏంటంటే మనం చూపించేది ఇవన్నీ బోట్లు. ఇవి ఈ బోటులు వెళ్ళి సముద్రం అంటే చాలా దూరం, కనీసం నెల రోజులు కూడా దరికి వచ్చే పరిస్థితి ఉండదు. ఆ ప్రాంతంలో పాపం ఎంతోమంది, కనీసం వేలాది మంది ఇక్కడికి వచ్చి యాడ్ చేస్తూ ఉంటారు. ఇదన్నీ కూడా మనం చూపిస్తున్నాం. ఫస్ట్ లాస్ట్ కూడా చూడటానికి ట్రై చేయండి. చూసారు కదా, ఇవన్నీ కూడా వలలు. ఈ వలల ద్వారానే మనం యాడ్ చేస్తారు. ఈ వలే కదా, ఇది చూడండి, ఇది ఈ వల వచ్చి పెద్ద పెద్ద చేపలు పడేది. అంటే చేపలు రొయ్యలు కూడా ఎంత ఉంటుందంటే ఎంత చిన్నది కాదు, ఇది చాలా పెద్దది. ఇది ఏది ఏమైనా కానీ మీకు అన్ని చూపించడానికి కొంచెం నాకు ఆస్కారం చూపిస్తున్నాను కాబట్టి బ్రదర్ గారు మనకి వీడియో తీసి సహకరించారు. ఒక లైక్, ఒక షేర్ చేయండి. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే. చూపించాను కదా బోట్లో, ఇదంతా వైరు. ఈ వైరే ఈ పక్క వదలాలి, ఇటు పక్క అటు పక్క. అంటే ఇది వచ్చి ఈ బల్లకు సంబంధించి, ఆ వైరు వచ్చి ఆ బల్లకు సంబంధించి. డ్రైవర్ ఇక్కడ లోపల ఉంటాడు, దీని లోపల డ్రైవర్ ఉంటాడు. ఒకప్పుడు మనం అంతా ఇది చేసిన పని ఇది. మనం చూపిస్తున్న వారికి ఏంటంటే ఈ ఫైబర్కి సంబంధించి మామూలుగా ఏమైనా రిపేర్ చేయడానికి చెప్పండి సార్, ఏం చేస్తారు మీరు మామూలుగా?
ఎఫ్ఆర్పి వర్క్ చేస్తాను.
గట్టిగా చెప్పండి.
ఎఫ్ఆర్పి వర్క్ చేస్తానండి. Fibre glass.
ఎంత తీసుకుంటారు మీరు మామూలుగా కొత్త చేయాలంటే?
కొత్త చేయడానికైతే ఈ బోటుకి 3 లక్షల వరకు తీసుకుంటాం.
ఒక చిన్న చిన్న రిపేర్లు అయితే అడుగులు పెట్టా అడుగుకి ఎంత తీసుకుంటారు?
అడుగులు బట్టి. అడుగుకి 350 రూపాయలు.
అడుక్కు 350 రూపాయలు. అంటే ఎన్ని అడుగులు అయితే అన్ని. ఈ బోర్డు మొత్తం ఎన్ని అడుగులు వస్తుంది?
ఎన్ని అడుగులు వస్తుంది?
40 వస్తుంది సార్. 40.
కెమెరా వైపు చూడాలి. ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే ఇప్పుడు అన్ని మనం చూపించే భాగం లేదంటే పెద్ద బోట్లకు ఒక మేస్త్రి ఉంటాడు. ఈ బోట్లు అంటే ఇది ఫైబర్ చాలా నూగు నూగుగా ఉంటుంది. ఇది ఈ నూగులో పనిచేయడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఇది ఒంటి మీద పడింది అనుకో మామూలు దురద కాదు. అంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళు తెలుసు, దురదగుండా అంటారు చూడు, దానికంటే పవర్గా ఉంటుంది. ఏదేమైనా ఒకవేళ ఇది చూసినప్పుడు నెంబర్ ఇచ్చినప్పుడు మీరు ఒకవేళ ఇది వైజాగ్ ప్రాంతం, వైజాగ్లో చూపించాను మీకు. ఇప్పుడు ఆ కనపడే బోట్లు కట్టడానికి ఒక మేస్త్రి, ఇవన్నీ సపరేటు, అది వడ్రంగ మేస్త్రి చేస్తారు. ఏలేందంటే ఇది సపరేట్గా దీనికి సంపాదించి, ఒకవేళ మీరు ఎవరైనా కానీ ఇలాంటివి చేసుకోవాలంటే ఇది మన నెల్లూరులో ఎవరైనా కానీ, ఒకవేళ మన నెల్లూరులో మన ప్రాంతం కాబట్టి ఇది వైజాగ్ ప్రాంతం, మన ప్రాంతంలో డబ్బులు ఎక్కువ అని మీకు అనిపిస్తే వాళ్ళు చెప్పిన రేటు బట్టి ఆల్రెడీ మనం వాళ్ళకి నెంబర్ ఇస్తాం. మేము మీకు ఇనంత వరకు వెళ్తాం, మీరు మాట్లాడండి.
8 hours.
ఇప్పుడు ఈ ఫైబర్ అన్ని గీకిన దానికి వీళ్ళకి 800 కూలంట. చూశారు కదా పాప ఎంత కష్టపడుతున్నారో. మీ పేరు చెప్పనా?
వడమూలు వీర్రాజు.
ఏం చేస్తావు నువ్వు చెప్పు.
మామూలు బోట్లు కటింగ్ చేస్తుంటాము, బోట్లు తయారు చేస్తుంటాము. మొత్తం అన్నిటికీ 800 ఇస్తున్నారు కానీ 800 మించి పెంచట్లేదు.
సరే, మీ పని మీ కూలి తగ్గ డబ్బులు పెంచాలి. ఓకే, చూశారు కదా. ఎందుకు చూపిస్తానంటే పాపం అయ్యగారు ఒక చూడండి ఎంత ఒళ్ళంత ఎలాగైపోయిందో. కానీ మనం ఎన్ని చెప్పకూడదు, బడాబాబులు బడాబాబులు లేనోడే మన వీడియో ద్వారా చూపిస్తున్నాం. ఎన్ని కట్టేదానికి వీళ్ళు
బోట్ కట్ చేసి అలా కటింగ్ అది చేసి ఇది చేయడానికి
అది అన్నీ కట్ చేసి అన్నీ చూసారు ఫైబర్. ఒకసారి ఒకసారి లేనా, ఒకసారి పక్కన పక్కన చూపిస్తున్నాను చూడండి.
ఒక రోజు మొత్తం
ఇవన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ జాయింట్ కటింగ్ అనమాట. ఇది కట్ చేసి పని చేయాలి. ఈ దుమ్ము పడితే ఫైబర్ అనమాట. చెప్పాను కదా, చూపించాను కదా చిన్న బోటుది, దానికి సంబంధించి ఇవన్నీ కట్ చేయాలంటే చిన్న పని కాదండి, ఇది చాలా మడ్డి పని. పాపం మోకాలు చూసారు ఎలాగైపోయిందో. తప్పదు మరి, రెక్కాడి దగ్గర డొక్కాడిని ఫ్యామిలీలు కదా, మరి ఇలాగే ఉంటాయి అన్నీ.
ఆ పొగ నోట్లోకి వెళ్తే ప్రాణాలకి చాలా ప్రమాదం అన్న. అది హెల్త్ ఎక్కువ రోజులు రాదనమాట. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి మనం. మజ్జిగలు, అరటిపళ్ళు అవి తింటేనే హెల్త్ బాగుంటుంది. లేదంటే ఫ్యూచర్లో చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఒకటి మనకు ఈ ఏరియాలో మత్స్యకారులు బాగుందా?
మత్స్యకారుల కంటే పర్లేదన్న, పాడు దొరికితే బాగుంది. పాడు దొరకలేనప్పుడు మరి బాగాలేదన్న.
ఏం పేరు నీ పేరు?
నా పేరు లక్ష్మణ్.
లక్ష్మణ్ గారికి ఒక లైక్ వేసుకుని షేర్ చేసుకుని, ఎందుకంటే మత్స్యకారుల కష్టాలు కొద్దిగా చెప్పాడు కాబట్టి ఒక లైక్ షేర్ చేద్దాం. అన్నగారు ఈ పైబులకు సంబంధించి అన్నగారు ఇక్కడ మేస్త్రి అంటే ఓనర్ గారు అందరికీ పని చెప్తారు.
ఇక ఇతను రెండో వన్.
అన్న ఎంతమంది ఉంటారు మీ ఇక్కడ పనిచేసేవాళ్ళు?
ఆయన దగ్గర ఒక 30 మంది ఉంటారండి.
30 మంది. ఏం పేరు అన్న మీ పేరు? పైడిరాజు.
రాగత్ పైడరాజ్ సార్.
పైడిరాజు అంట. మన నెల్లూరు చుట్టుపక్కల మత్స్యకార గ్రామాల్లో మీకు ఎవరికైనా బోట్లు కావాలంటే ఇక్కడ కరెక్ట్గా ఫిషింగ్ హార్బర్కి వచ్చేయండి. ఇది చూశారు కదా, ఎంట్రన్స్ చూపిస్తున్నాను మీకు. ఈయన దగ్గర 30 మంది ఉంటారంట. ఒకవేళ మీకు ఎవరైనా మనుషులు కావాలన్నా కానీ ఏమైనా పంపిస్తావు, కాంటాక్ట్ చేస్తావు.
కాంటాక్ట్ చేయ.
ఏ బోట్లు చూశారు కదా, మన ఫైబర్ బోట్లు మన ఇప్పుడు అంతా నెల్లూరులో మనకు బోట్లు లేవు, పెద్ద ఫిషింగ్ బోట్లు అన్నీ చిన్న బోట్లే కాబట్టి మీరందరూ కూడా వచ్చి ఈయన సంప్రదించండి. పైడిరాజనా? పైడిరాజు వీళ్ళందరూ చూపించాను కాబట్టి చిన్న చిన్న బోట్లకి ఇది. ఇప్పుడు దాకా మనం ఇక్కడికి వచ్చి ఇది చూపించాం. ఖచ్చితంగా ఇప్పుడు దాకా మన వీడియోలు చూడకపోతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.